దేవునికి స్తోత్రములు. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. The Pentecost machine వారి సువార్త మహాసభలు మరియు దైవిక స్వస్థతనిచ్చు ఆరాధనలు. The Pentecost Mission Gudivada, K convention A C hall, Kodali Nani గారి కళ్యాణ మండపం, లింగవరం రోడ్డు, గుడివాడ, కృష్ణా జిల్లా. తేదీలు రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో గురువారం నుండి ఆదివారం వరకు. వివరములకు the Pentecost Mission, G V R State, Vijaya gas down ప్రక్కన, గుడి.